కులగణన పేరుతోని ఊరూరా మస్తు జోరుగా అనొస్తుంది. పుస్తకాలు పట్టుకొని ఇన్యూమిలేటర్లు ఇంటింటికి తిరిగి వివరాలు రాసుకుంటుర్రు. ఇంటి పట్టున లేనోళ్లకు ఫోన్లు చేసి మరీ వివరాలు రాసుకుంటుర్రు. ఊళ్ళో ఉండేటి అమ్మలక్కలు ఎప్పుడొస్తారో మా ఇంటికి అని వాళ్ళ కొరకు ఎదురు చూస్తుర్రు అంటే నమ్ముర్రి.
చెప్పండి, ప్రజలు ఎట్లా సహకరిస్తున్నారు మీ సర్వేకి?
ఇప్పటి వరకు అయితే బాగానే సహకరిస్తున్నారు. మేము అంటే ఇండ్లు విజిట్ చేసే దాంట్లో అయితే మధ్యాహ్నం టైం అయ్యేటందువల్ల చాలా మంది ప్రజలు వ్యవసాయ కూలీలో ఉన్నారు కాబట్టి, వ్యవసాయ పనులు ఇప్పుడు ఎక్కువ స్టార్ట్ అయినాయి కాబట్టి ఎక్కువ మంది మాకు అందుబాటులో లేకపోతున్నారు. ఈ సర్వే ఉదయం పూట ఉంటే కొంచెం బాగుంటుండే. మధ్యాహ్నం అనేటికల్లా మేము 10 ఇండ్లు విజిట్ చేస్తే ఒక 2-3 ఇండ్లు రాస్తున్నాము. అట్లా మాకు టైం చాలా అనేది వేస్ట్ అవుతుంది. ఎక్కువ ఫామ్స్ అనేది నింపలేకపోతున్నాము. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే మార్నింగ్ 7కి స్టార్ట్ చేసి మళ్ళీ ఉదయం 9కి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతున్నాం. ఆ టైంలో మనము 2 అవర్స్లో ఒక 4-5 ఫామ్సే ఫిలప్ చేయగలుగుతున్నాం. కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. ప్రజలు మాత్రం మేము పోయినప్పుడు మేము అడిగే ప్రశ్నలకు బాగానే సహకరిస్తున్నారు. కానీ వాళ్ళకు కొన్ని డౌట్స్ వస్తున్నాయి అన్నట్లు. ఇది చేస్తే ఏమవుతుంది, ఏమన్నా పథకాలు పోతాయా ఉంటాయా అనేది రేజ్ చేస్తున్నారు. మేమైతే అవన్నీ ఏం లేవు, ఇది ఒక సామాజిక సర్వే, ఆర్థికంగా సామాజికంగా సర్వే చేస్తున్నాము, ఇటువంటివి ఏం అపోహలు పెట్టుకోవద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ప్రజలు ఏమైనా క్రాస్ క్వశ్చన్ చేస్తున్నారా?
చేస్తున్నారు. ఇప్పుడు భూమి పాస్బుక్ అంటే ఎందుకు, మాకేమన్నా రైతు భరోసా కానీ రైతు బంధు కానీ పోతాయా అని చెప్పి అంటున్నారు. మేము అవన్నీ ఏం లేవు, మేము ఓన్లీ మీకు భూమి ఉందా లేదా అనేది రాసుకుంటున్నాము. పోతుంది పో అనేది మేము ఏం చెప్పలేమని చెప్పగలుగుతాం.
చెప్పండి.
ప్రస్తుతం అయితే ఈ వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి నిజావసరాలు ఏమైతే ఉన్నాయో, ఇండ్లు కానీ, తర్వాత వాళ్ళ యొక్క భూములు కానీ, బ్యాంకులో వాళ్ళు తీసుకున్న అప్పులు కానీ, ఇప్పటివరకు చేసిన దాంట్లో అయితే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ప్రాంప్ట్గా చెప్తున్నారు వాళ్ళకున్న ఒరిజినాలిటీ అయితే. ఇప్పటివరకు దాదాపు సర్వే ఇప్పుడు 100%లో 50 to 60% వరకు వచ్చింది. రేపటి వరకు ఇచ్చిన టార్గెట్ మేబీ ఎక్స్టెండ్ చేయొచ్చు అనమాట అట్లా.
ఇప్పటిదాకా ఇప్పుడు ఈ ప్రజలు ఏమన్నా క్రాస్ క్వశ్చనింగ్ ఏమన్నా చేస్తున్నారా మీకు ఈ ఊర్లో?
ఇంకా క్రాస్ క్వశ్చనింగ్ అయితే కొంతమంది భయపడుతున్నారు, ఇవి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు సర్వే
ఏ విధమైన భయం?
అంటే ఏమన్నా మాకు పథకాలు వచ్చేటివి ఏమన్నా ఆపుతారేమో అని కొంత భయపడుతున్నారు అక్కడక్కడ. ఈ సర్వే చేయడం వల్ల కొంత ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు కానీ, మాకు మళ్ళీ రైతు బంధు లాంటివి వస్తావో రావో, ఏమన్నా రేషన్ కార్డు లాంటివి ఏమన్నా వస్తావో రావో అని అట్లా కొంత అక్కడక్కడ, అంతా కాదు కొద్దిమంది అట్లా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి.
అంటే మీ క్వశ్చన్స్ ఓన్లీ పర్సనల్ ఉన్నాయా, ఏమన్నా పార్టీ వైజ్గా కూడా ఏమన్నా క్వశ్చన్స్ చేస్తున్నారా?
పార్టీ వైజ్ అయితే ఏమనలేదు. ఏమన్నా రైతు బంధు ఈ ప్రభుత్వ పథకాలు కొన్ని ఉన్నాయి ఇక్కడ, ఇందిరా కళ్యాణ లక్ష్మి, గృహజ్యోతి అటువంటి అడుగుతున్నప్పుడు రైతు బంధు పడ్డావా అని ఈ కేసీఆర్ ఉన్నప్పుడు పడ్డాయి కానీ ఇప్పుడు వచ్చినాక పడలేదు అన్నట్లు కొంత అంటున్నారు.
అచ్చా.
ఇంకా దాన్ని ఉద్దేశించి ఇప్పుడు సర్వే జరుగుతుందమ్మా అని అట్లా చెప్తున్నాం సమాధానం.
ఇప్పుడు పడతలేదు దానికి మీ సమాధానం ఏం చెప్తున్నారు ప్రజలకి?
ఇంకా ప్రజలకంటే గవర్నమెంట్ అప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే సర్వే చేసిందో ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఒరిజినల్గా సర్వే చేసి నిజమైన అర్హులకు లభించాలన్న ఉద్దేశంతో చేస్తున్నట్టున్నారమ్మ సర్వే అని చెప్తున్నాం మాకు తెలిసినంత.
వాళ్ళు ఏమైనా అబ్జెక్ట్ చేస్తున్నారా లేకపోతే?
ఏం అబ్జెక్షన్ ఏం లేదు. మేము ఎట్లా ప్రశ్నలు వేస్తుంటే వాళ్ళు అట్లా సహకరిస్తారు అంతే. అబ్జెక్షన్ అయితే ఏం లేదు.
ఇప్పుడు పథకాలు అందే దాని విషయంలో ఏమైనా క్వశ్చన్ చేస్తున్నారా?
అని ఏం క్వశ్చన్ చేస్తలేరు. మేము ఏది అడిగితే వాళ్ళు దానికి సమాధానం చెప్తారు.
పూర్తి సహకరిస్తున్నారు ప్రజలు.
పూర్తి సహకరిస్తారు.
ఇప్పటిదాకా ఎంత పర్సెంటేజ్ అయింది మేడం ఇప్పటిదాకా?
100 అయింది మా అంటే 100 అంటే 150 టోటల్ మాకు.
మీ ద్వారా 100 అయినాయి.
అయితే ఇప్పటివరకు 150లో 100 అయిపోయినాయి.